హలో ఫ్రెండ్స్ అండి, welcome to our channel. ఈరోజు నేను ఫిష్ ఎగ్ రెసిపీ, అంటే మనం శనాన్ని కూడా ఉంటాము, దాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. దీన్ని క్లీన్ చేసుకుని దీన్ని నీళ్ళలో పెట్టాను. ఒక కాటన్ క్లాత్ తీసుకున్నానండి. కాటన్ క్లాత్లో ముడిపెట్టుకోవచ్చు, కాటన్ కర్చీఫ్ కానీ ఇందులో అయినా. ఇప్పుడు నేను వేరే బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఈ కాటన్ క్లాత్ ముడిపెట్టుకునేది ఏదైతే ఉందో అది మునిగే అంత వాటర్ పోసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అవసరం అనుకుంటే చాలామంది కూరలో డైరెక్ట్గానే ఈ సన్న వేసేసుకుంటారు. కొద్దిగా పసుపు కూడా వేసానండి. ఇందులో నేను ఈ శన మూట ఏదైతే ఉందో దాన్ని మునిగేలా పెట్టి దాని మీద మూత పెట్టి మరీ వన్లో కాకుండా ఫుల్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నానండి. మనం ఇక్కడ ఒక 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మసాలా, చింతపండు. నేను పులుసు పెడుతున్నాను కాబట్టి చింతపండు తీసుకున్నానండి. అదే మనం ఎగిరికి కానీ ఫ్రైకి కానీ అవసరం లేదు. ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం 2 రెబ్బలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఓకే అండి. ఇక 10 మినిట్స్ అయింది, ఉడికిపోయింది, తీసి పక్కన పెట్టేసానండి. వేరే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఈ ఆయిల్లో మనము కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు, టమాటాలు ఉన్నాయి కదా, మనం అవసరమైతే మిక్సీ కూడా పెట్టుకుని నూరుకోవచ్చు. నేనైతే కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. అదే మనకి చేపల పులుసులో అయితే మనం నూరుకుని వేసుకుంటాం. ఇందులో మనం నూరుకోపోయినా ఇలాగైనా టేస్ట్గానే ఉంటుందండి, బాగుంటుంది. నేను అందువల్ల కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇది వేపుతూ ఉన్నాను. పక్కనే నేను ఈరోజు చికెన్ ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. చూసారు కదా, ఈరోజు నేను శనగ పులుసు ప్లస్ చికెన్ ఫ్రై అండి. ఇప్పుడు ఇది కూడా వేగిన తర్వాత ఇందాక రబ్బలు చూపించాను కదా కరివేపాకు, అది కూడా వేసానండి క్లీన్ చేసుకుని. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేద్దాము. అలాగే మనము ఈరోజు సండే కదండి, అందుకని ఈరోజు మాకు ఈ స్పెషల్ అన్నమాట. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసానండి. ఇవి వేగుతూ ఉండగానే మనకి కొద్దిగా వన్లో పెట్టి మగ్గనిద్దాం, ఫుల్లో కాకుండా వన్లో పెట్టి మగ్గనిస్తూ ఉండగానే కొద్దిగా పసుపు, అలాగే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. నేను లైట్గా వేస్తున్నాను పులుసు కాబట్టి, అదే ఎగురు కానీ ఫ్రై కానీ అయితే మనకి ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. ఇది పులుసులో అంత స్మెల్ అంత బాగోదు, అందువల్ల నేను లైట్గా వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇక్కడ మనకి ఉడికిపోయి చల్లారిపోయింది వాటరు, ఉడికిపోయి ఉన్న ఈ ఫిష్ ఎగ్ ఏదైతే ఉందో దీన్ని చూసారా, చక్కగా ఉడికిపోయింది. దీన్ని చక్కగా కట్ చేసుకుని మనం పీసెస్ కింద పెట్టుకుందాం. ఇది వేగిపోయిందండి, ఆయిల్ కూడా పైకి తేలింది, కనిపిస్తుందా మీకు? దీంట్లో మనం చింతపండు పులుసు వేసుకుందాం. నేనైతే చిక్కగా తీసుకున్నానండి, అందువలన నేను ఇంకో చిన్న గ్లాస్ వాటర్ కూడా మిక్స్ చేశాను ఇందులో.
వాటర్ కూడా పోసుకున్నాను నేను ఇందులోను. ఓకేనండి. ఇప్పుడు ఇదిగోండి చూసారా, పీసెస్ కింద కట్ చేసుకున్నాను. వాటర్ పోసిన తర్వాత చక్కగా ఇది మరుగుతూ ఉంది కొంచెం. ఇందులో మనకి ఇందాక పచ్చిమిర్చి వేసాను కదండి, అందువల్ల దానికి సరిపడే కారం వేద్దాం. ఎక్కువ కాకుండా మరి తక్కువ కాకుండా కారం, సాల్ట్ కూడా స్టార్టింగ్లో కొద్దిగా వేసాను కాబట్టి ఇప్పుడు సరిపడే సాల్ట్. ఓకేనండి. మనం మసాలా పౌడర్ చూపించాను కదా, అది ఓన్లీ జీలకర్ర ధనియాల పౌడరేనండి. అందులో లవంగాలు కానీ దాల్చిన చెక్క ఇంకేమీ ఇతరత్రా వేయలేదు, ఓన్లీ ధనియాలు జీలకర్ర పౌడర్. ఓకేనండి. ఇది మరుగుతూ ఉండగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని ఈ వేసేస్తున్నాను నేను. ఈ శనగ పీసెస్ని నేనైతే కొంచెం పెద్ద పీసెస్ కింద కట్ చేసుకున్నాను, మీరైతే చిన్న కింద కట్ చేసుకోవచ్చు. పులుసు బాగా పట్టాలంటే ఇంకా బాగా చిన్నవి చేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది అనిపించింది. చూసారా, చక్కగా పులుసులో మునిగేలాగా పెట్టుకుని మనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. పైన కొత్తిమీర కూడా కొంచెం నేను కొత్తిమీర వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఓకేనా. ఇప్పుడు మనము గరిటతో కొంచెం ఇటు అటు తిప్పి దాన్ని కొంచెం మగ్గనిద్దాం, ఆ ముక్కలకి పులుసు పట్టేలాగా, పులుసు ఉప్పు. ఓకేనండి. చూసారా, ఓకే అండి. నాకు ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పులుసులో తేలింది. చాలా బాగా వచ్చిందండి టేస్టీగా కర్రీ. మీరు కూడా ప్రిపేర్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe.